ఈ పడ్డ వచ్చేసి సెకండ్ లాక్టేషన్ పడ్డ, మంచి ముర్రా జాతికి చెందిన ప పడ్డ. ప్రజెంట్ వచ్చేసి సార్ డెలివరీ అయితే సెకండ్ లాక్టేషన్ ఉంటుంది. ప్రజెంట్గా ఆరు పళ్ళతో ఉంది పడ్డ అయితే, మంచి హెవీ సైజులో ఉంది. ఈ పడ్డ ఫస్ట్ టైం రైతు అయితే మనకు దాదాపు ఆరు లీటర్లు చెప్పిండు పడ్డ దగ్గర. మనకు ఈజీగా ఇవ్వచ్చు. పడ్డ కూడా ఆ సైజులో ఉంది, మంచి క్వాలిటీ పడ్డ. నాలుగు సన్లు కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి, ఎట్లాంటి ప్రాబ్లం లేకుండా. తన్నడం పొడవడం లాంటి ఎట్లాంటి ఇబ్బందులు ఏం లేవు పడ్డ దగ్గర. మనకు మంచిగా ఎండకి వానకు కూడా తట్టుకొని బయట తిరిగి మేసే రకమే. మనకు షెడ్లలో మెయింటెనెన్స్ అవుతుంది, దీంతో బయట అయినా సరే మెయింటెనెన్స్ అవుతుంది. ఆ క్వాలిటీ ఉంది పడ్డ.
అదే చూస్తాను.
పడ్డ మంచి సైజులో ఉంది. మనకు ఒక వన్ వీక్ టైం పడుతుంది. వన్ వీక్ లోపల మనకు ఇంకా పొదుగు కూడా బాగా నిండి వస్తుంది. ఎవరికైనా కావాలనుకుంటే కనుక చూడండి, ప్రజెంట్గా అయితే మన దగ్గర అవైలబుల్ ఉంది. ఈ బర్రె వచ్చేసి ప్రజెంట్గా డెలివరీ అయితే మేబీ సెకండ్ లాక్టేషన్ ఉంటుంది, సెకండ్ ఆర్ థర్డ్ ఉంటుంది. ప్రజెంట్ వచ్చేసి కడవాళ్ళు కలుపుతుంది బర్రె అయితే. మనకు దాదాపు ఒక వన్ వీక్ టైం ఉంటుంది డెలివరీ కానికే. బర్రె కూడా మంచి సైజులో ఉంది. డెలివరీ తర్వాత మెయింటెనెన్స్ మంచిగా ఉంటే కనుక మనకు పూటకు ఒక ఆరు లీటర్ల పైన ఈజీగా వెళ్ళగలుగుతుంది. ఆ బర్రె ఆ సైజులో ఉంది. నాలుగు సన్లు కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి, ఎట్లాంటి ప్రాబ్లం లేకుండా. ప్రజెంట్గా అయితే మన దగ్గర అవైలబుల్ ఉంది. మంచి మంచిగా ఉంది బర్రె కూడా, తన్నడం పొడవడం లాంటి ఎట్లాంటి ఇబ్బందులు లేకుండా. మంచిగా బయట కూడా తిరిగి మేసే రకమే బర్రె కూడా. ఎట్లాంటి వాతావరణంకైనా మనకు ఈజీగా తట్టుకొని ముందరకు పోయే రకమే. ప్రజెంట్గా అయితే మన దగ్గర అవైలబుల్ ఉంది. ఎవరికైనా కావాలనుకుంటే కనుక చూడండి. నాలుగు సన్లు కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి. ఈ పడ్డ వచ్చేసి ప్రజెంట్గా ఆరు పళ్ళతో ఉంది పడ్డ. ఇంకా డెలివరీ కానీ మనకు ఒక దాదాపు ఒక one week seven to eight days పడుతుంది. ఆ లోపలనే డెలివరీ అవుతుంది. పడ్డ కూడా మంచి క్వాలిటీ ఉంది. సెకండ్ లాక్టేషన్ పడ్డ. మనకు రైతు అయితే దాదాపు పూటకు ఒక ఆరు ఆరున్నర వరకు చెప్పిండు. మనకి ఈజీగా వెళ్ళగలుగుతుంది. బర్రె కూడా ఆ సైజులో ఉంది. పడ్డ కూడా మంచి సైజులో ఉంది. మనకు ఈజీగా మెయింటెనెన్స్ మంచిగా ఉంటే కనుక మనకు దానాలు పెట్టి మెయింటెనెన్స్ చేస్తే కనుక మనకు పూటకు ఒక ఏడు లీటర్ల వరకు వెళ్ళొచ్చు. పడ్డ కూడా మంచి క్వాలిటీ పడ్డనే. ఆరు పళ్ళతో ఉంది పడ్డ అయితే.
నాలుగు సన్లు కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి, ఎట్లాంటి ప్రాబ్లం లేకుండా. తన్నడం పొడవడం లాంటి ఇబ్బందులు ఏం లేవు. మనకు వన్ వీక్ పడుతుంది. వన్ వీక్ లోపల పొద్దుగంతా కూడా బాగా వచ్చేస్తుంది. మనకు వాతావరణం కూడా సంబంధించిన ఇబ్బందులు ఉండవు, ఎట్లాంటి ఇబ్బందులు లేకుండా మంచిగా మనకు బయట కూడా తిరిగి మేసే రకమే. మంచి సెకండ్ లాక్టేషన్ పడ్డ ఎవరికైనా కావాలనుకుంటే కనుక చూడండి.